Everyone, welcome to J R S jewellery. ఈరోజు మనం JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ డిజైనర్ జ్యువెలరీస్ అయితే తీసుకొచ్చానండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. సరే, మనం కలెక్షన్ చూసే ముందు ఫస్ట్ ఒక టూ బటవాడాస్ రివ్యూస్ అయితే చూద్దాం. టూ బ్యాగ్స్ అండి, జర్మన్ సిల్వర్వి. ప్రీవియస్ వీడియోలో ట్వంటీ డేస్ బ్యాక్ పెట్టాను కదా, సో అవి కొంచెం లేట్గా డెలివరీ అయితే అయ్యాయండి. సో టెక్నికల్ ఇష్యూస్ కొన్ని అయ్యాయి, సో దానివల్ల కొంచెం లేటుగా డెలివరీ అయితే అయ్యాయి. బట్ అయినా కూడా మ్యామ్ మనకి చాలా చాలా వెయిట్ చేశారండి. ఇంతవరకు ఒక్కటే ఒక్కసారి ట్రాక్ అడిగారనమాట. బట్ ఇంత లేట్గా అయినా రిసీవ్ అయ్యాయి. తను చాలా హ్యాపీ అనమాట. చాలా బాగున్నాయని చెప్పారు. Thank you so much ma'am. కొంచెం లేట్ అయినా కూడా వెయిట్ చేసి మంచిగా ఉన్నాయి అని చెప్పారనమాట. సో ఫిఫ్టీన్ డేస్ అంటే మాకు కొంచెం లేటేనండి. మా అంటే మేము వేరే చోట ఆర్డర్ పెట్టుకుంటున్నామండి, అయినా మాకు కొంచెం లేటుగానే వస్తున్నాయి అని మీరు అనుకోవచ్చు. కానీ మా దగ్గర ఫిఫ్టీన్ డేస్ అంటే కొంచెం లేట్ ప్రాసెస్. ఎందుకంటే మేము five to last seven days seven days ఇంకా టెన్ డేస్ కూడా అవుతాయండి. కొన్ని ఏరియాస్కి విలేజెస్కి అయ్యేసరికి పోస్టల్ చేస్తాం కదా, సో అవి టెన్ డేస్ లెవెన్ డేస్ అలా అవుతున్నాయి. ఫిఫ్టీన్ డేస్ నుంచి fifteen days I think fifteen to seventeen days అవుతుంది. అయినా కూడా మ్యామ్ చాలా చాలా వెయిట్ చేశారు. Thank you so much ma'am. మీరు వెయిట్ చేసి ఇంకా బాగుంది, ఇప్పటికీ కూడా హ్యాపీగా thank you అండి. చాలా మంచి బ్యాగ్స్ పంపించారు అన్నందుకు thank you అనమాట. అండ్ ఇంకా మనం కలెక్షన్ అయితే చూద్దామండి. కలెక్షన్ అయితే లో కాస్ట్ నుంచి హై కాస్ట్, హై కాస్ట్ అంటే టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్ అబోలో కూడా మనకు జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట ఈ వీడియోలో. అంత కాస్ట్ ఎందుకు అనుకుంటారా? సో అంత కాస్ట్ ఎందుకంటే ఇంకా గోల్డ్లో డిజైన్స్ చూడండి, గోల్డ్ స్టోన్ వాల్యూ వేస్తారు మనకు. సో మరి అలాంటి గోల్డ్కి యూస్ చేసే గోల్డ్ లాగానే నైన్ హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ లాగానే కనిపించే జ్యువెలరీస్. సో ఇంకా గోల్డ్ కొనలేని వాళ్ళు బట్ గోల్డ్ జ్యువెలరీ వేసుకోవాలని ఉంటుంది, వాళ్ళు గోల్డ్ కొనలేకపోయే వాళ్ళు కానీ, సో అలాంటి వాళ్ళని అని కూడా ఇది బెస్ట్ కలెక్షన్ అని చెప్పొచ్చు ఈ వీడియోలో. ఎందుకంటే అంత బెస్ట్ క్వాలిటీలో తీసుకొచ్చాను అనమాట. అంతేకాదు, సో గోల్డ్ కొనలేని వాళ్ళనే కాదండి, సో గోల్డ్ కొనగలిగిన వాళ్ళైనా సరే అన్ని డిజైన్స్ గోల్డ్లో అయితే కొనలేరు. సో అన్ని డిజైన్స్ గోల్డ్లో అయితే కొనలేరు కదండి. ఇంకా అలా gold gold bun gold design necklace లాగానే ఇంకా ఇది కూడా ఒక డిజైన్ ఉంటుంది అన్నట్టు ఉండే కలెక్షన్ అనమాట. సో మన దగ్గర గోల్డ్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అన్నట్టు కూడా ఉంటాయి అనమాట. సో అలాంటి డిజైన్స్ ఈ వీడియోలో అయితే తీసుకొచ్చాను అనమాట. మరి ఇంకా కలెక్షన్ అయితే చూద్దాం మనం ఎంత బాగున్నాయి అనేది మీరే కామెంట్ చేసి చెప్పాలండి. సో మీ ఎలా అనిపించే కలెక్షన్ అనేది మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. అన్నిటికీ ప్రైజెస్. ఇంకొక నా హంబల్ రిక్వెస్ట్ అండి, నేను నిజంగా చాలా చాలా ఎక్కువగా రిక్వెస్ట్తో అడుగుతున్నాను మిమ్మల్ని. సో ప్లీజ్ అండి, నేను అన్నిటికీ ప్రైజెస్ అనేవి పెడుతున్నాను. సో అయినా కూడా ప్రైజెస్ అడుగుతున్నారనమాట. మరి ఎందుకు అడుగుతారు అలా అనేది నాకైతే అర్థం కావట్లేదు. అన్నిటికీ ప్రైజెస్ పెట్టకపోతే మీరు అడిగిన ప్రాబ్లం లేదు, అయినా కూడా నేను అన్నిటికీ ప్రైజెస్ అనేది పెడుతున్నాను. ఆ ప్రైజెస్ పెట్టినా కూడా మీరు పెట్టలేదు అనే విషయం అంటున్నారు చాలామంది. పెట్టలేదు అని అంటే నేను మళ్ళీ నేను వీడియో వెళ్ళి చెక్ చేసి నిజంగానే పెట్టలేదా అని నేను నాకు ఇంకా అది టైం వేస్ట్ అనమాట. పెట్టలేదు అనే విషయం చెప్పేసరికి మళ్ళీ వచ్చి నా వీడియో నేనే చూసుకొని ఇంకా పెట్టలేదు అంటే ప్రైస్ ఉంటుంది, మళ్ళీ నేను అదే ప్రైస్ స్క్రీన్షాట్ నేను పెట్టాల్సి వస్తుంది వాళ్ళకు. సో ఇలా కూడా చేస్తున్నారనమాట. సో ఒకటికి రెండు సార్లు ప్రైస్ అనేది చెక్ చేసుకోండి. ప్రైస్ దొరకనప్పుడు ఇంకా మీరు ఇంకా ఆ వీడియో ఏదో మీరు చూసింది నాకు సెండ్ చేస్తే నేను వెతికి పెడతాను. ఇంకా లేదంటే మీకు అది కూడా చేయడం కష్టం అనుకుంటే కనుక ప్రైజెస్ లేకపోతే నాకు అసలు నేను ఆర్డర్ తీసుకోనండి. ఎందుకంటే నాకు చాలా టైం వేస్ట్ అవుతుందన్నమాట ప్రైజెస్ వెతికే దాని మీద. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇక్కడ ప్రైజెస్తో సహా పెట్టడం నాకు చాలా టైం పడుతుంది. సో అయినా కూడా నేను ఇక్కడ ప్రైజెస్తో సహా పెడుతున్నాను. ఇంకా పెట్టినా కూడా మళ్ళీ దాని వెనకాల ప్రైజ్ వెతికే ఇదే దాంట్లోనే ఉంటే కనుక నాకు ఇంకా చాలా టైం వేస్ట్ అవుతుందన్నమాట. సో దానివల్ల నేను ఇంకో ఏదైనా చేసుకోవచ్చు, ఇంకొకళ్ళకి రిప్లై ఇవ్వచ్చు జెన్యూన్గా ఉండే వాళ్ళకు. అదొకటి. ఇంకొకటి, మీకు ఏ వస్తువు అవసరమో హండ్రెడ్ పర్సెంట్ ఏ ఐటమ్ అయితే మీకు నచ్చిందో అదే ఐటమ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ ట్రై కూడా మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోవడానికి అయితే ట్రై చేయండి అండి. మీరు మార్నింగ్ అడిగి అవైలబిలిటీస్ ఈవినింగ్కి పేమెంట్స్ చేసేసి అదేంటండి అయిపోయాయా, మీరు మార్నింగ్ ఉందన్నారు. ఈ విషయం నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. సో ఇలాంటి క్వశ్చన్స్ అనేది వేయకండి. ఎందుకంటే మార్నింగ్ కాదండి, హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఐటమ్ ఉండదు, సోల్డ్ అయిపోతాయి ఇది. మీరు పేమెంట్ చేయలేదు అడిగి మాకు రోజుకు ఒక వందకు పైగా అడుగుతారు అవైలబిలిటీస్. అందరూ ఆర్డర్ పెట్టాలని ఏం లేదు, ఊరికే అవైలబుల్స్ అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అందులో మీరు కూడా అలాంటి వాళ్ళు అనుకుంటాం మేము. సో వాళ్ళ పేమెంట్ చేసి అడ్రస్ పెట్టే వరకు కూడా ఎవరు ఆర్డర్ కన్ఫర్మ్ చేస్తారు అనేది కూడా తెలియదు. కొంతమంది పేమెంట్స్ కూడా చేస్తారు బట్ అడ్రస్ పెట్టరు. అదేమంటే మేము నెక్స్ట్ చూసుకుంటాంలేండి, ఇప్పటికొద్దు, మేము ఉండట్లేదు ఊర్లో, మేము నెక్స్ట్ ఆర్డర్లో లెస్ చేస్తామని ఇలా పేమెంట్స్ని కూడా లాక్ చేసే వాళ్ళు ఉన్నారు మా దగ్గర. బట్ ఇంకా ఏ ఐటమ్ ఇంకా పేమెంట్స్ అడ్రస్ పెడితేనే ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో అలాంటి టైంలో మీరు ఎలా ఎలా చెప్పగలరు నాకైతే అసలు అర్థం కావట్లేదు. మీరు ఇలా చేస్తున్నారు, అలా అలా చెయ్యొద్దు ప్లీజ్. ఇంకా మళ్ళీ పైగా రిఫండ్స్ అడుగుతారు. నేను ఒకసారి చెప్పాను, నేను పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవ్వరు పేమెంట్స్ అనేది చేయరు. ఒకవేళ చేస్తే కనుక ఆ రి ఆ మనీ మీకు రిఫండ్ అనేది ఉండదు. మీరు ఏదో ఒక ఆర్డర్లో లెస్ చేసుకోవడమే కానీ మనీ రిఫండ్ అనేది చెయ్యను అని చెప్పేసి నేను నా వైపు నుంచి మిస్టేక్ ఉంటేనే నేను మనీ రిఫండ్ చేస్తానండి.
నా వైపు అంటే నేను ఇంకా అవైలబిలిటీ చెక్ చేయకుండానే అవైలబుల్ ఉంది అని నేనే చెప్పాను కనుక, సో నాది కనుక తప్పు. సో నేను మీ మనీ రిఫండ్ చేస్తాను. సో నా వైపు నుంచి మిస్టేక్ ఉంటేనే రిఫండ్ అనేది చేస్తాను. సో ప్లీజ్ గుర్తుపెట్టుకుని మా వైపు నుంచి కూడా మీరు ఆలోచించండి. సో ఒక్క రోజుకి ఇంతమందికి రిప్లైస్ ఇచ్చి ఇలా చేస్తున్నాము అంటే ఇంకా మాకు కూడా ఎంత ప్రెషర్ ఉంటుంది, కొంచెం మీరు కూడా ఆలోచించండి. సో మీకు ఏ ఐటెం కావాలంటే అదే అవైలబిలిటీ అడగండి, అదే పిక్స్ పెట్టండి. లేదు అలా చేయట్లేదు, ఒక పది ముప్పై పెడతారు, అందులో అన్నీ అడుగుతారు అవైలబిలిటీ. మేము అన్నీ ఇంకా అన్నీ అవైలబిలిటీ చెక్ చేస్తాము, అందులో ఏదో ఒక ఐటెంకి కన్ఫర్మ్ చేస్తాను. ఇంకా కొంతమంది అయితే అది కూడా చేయరు, ఇంకా రెండు రోజులకి మూడు రోజులకి ఇంకా అడగకుండా అంటే డబ్బులు వేసేస్తారు. సో అలా కూడా చేయొద్దండి. మీకు అప్పుడే కుదిరింది నో ప్రాబ్లం, మీరు అప్పుడు మళ్ళీ ఇంకోసారి అవైలబిలిటీ అడగండి, ఏదైతే ఐటమ్ ఉందో దానికే పేమెంట్స్ అనేది చేయండి. సో లేదు మాకు అదే ఐటమ్ కావాలండి, మేము ఆల్రెడీ పే చేసాం కదా అంటే అలాంటి ఆర్గ్యుమెంట్స్ అసలు నాకు ఇలాంటి ఆర్గ్యుమెంట్స్కి ఎలా మీకు రిప్లై ఇవ్వాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. నాకు అసలు నిజంగా కోపం కూడా వస్తుంది ఒక వైపు, ఇంకా చాలా ఓపిక కూడా పట్టాలి ఇంకా అన్నట్టుగా కూడా ఉంటుంది. మొన్న రెండు రోజుల క్రితం చెప్పారు కదా అన్న విషయం నాకు అలా అనడం ఏంటో అసలు నాకైతే అర్థం కావట్లేదు. సో ఇంకా వీటి విషయం నేను ఇంకా జ్యువెలరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాను ఈ వీడియోలో చెప్దాము, అట్లీస్ట్ ఇంకా కొంచెమైనా చేంజ్ వస్తుందేమో కొంతమందిలో అయినా అని అనుకుంటున్నాను. అయినా నేను ఇంకా ఇది చెప్తూ నేను మర్చిపోతున్నాను అనమాట, ఇంకా దాని గురించి చెప్పే అవకాశం అనేది రావట్లేదు. సో ఈరోజు ఇంకా నేను జ్యువెలరీ కూడా మీకు ఏమీ చెప్పకుండా దాని గురించి ఈ విషయం చెప్తున్నానంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ కొన్ని ఐటమ్స్ రియల్గానే చాలా నేను ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ ఐటమ్స్ లిమిటెడే ఉంటున్నాయండి, హండ్రెడ్ పర్సెంట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్స్ అనేది చేయండి అని. సో అలా ప్లీజ్ అండి, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ అర్థం చేసుకోండి. సో పాత నా పాత వాళ్ళు ఎవరైతే కాదండి, న్యూగా వచ్చిన వాళ్ళు ఇలా చేస్తున్నారు. సో ఈ విషయాలన్నీ నేను అందరికీ అనలేదు, కొంతమందికి మాత్రమే అన్నాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంకా మనం కలెక్షన్ అయితే చూద్దాము. ఇది చూడండి, బ్యూటిఫుల్ కుందన్ నెక్లెస్ అండి. ఇది మీకు బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట, ఓపెన్ ఉంటుంది ఇలా. సో క్లోజ్ ఏమి ఉండదు. ఇలా ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి, పుష్ బటనే వచ్చేస్తుంది. అండ్ ఈ సింపుల్ నెక్లెస్ చూడండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి, ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. మీకు రూబీ స్టోన్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఇది వచ్చేసి అన్ఎక్స్పీట్స్ హారం అండి. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేసాయి, రెడ్ కలర్లో, రెడ్ కలర్ స్టోన్తో అయితే వస్తుంది, విక్టోరియన్ పాలిష్ అనమాట.
లెంత్ వచ్చేసి మీకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు ఉంటుందన్నమాట. ఇలా మీకు ఇక్కడ తెలిసిపోతుంది ఎంత ఇంచెస్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలిసిపోతుంది. అండ్ మోజనైట్ నెక్లెస్ అండి, మల్టీ కలర్తో అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ స్టోన్ పైన కార్వింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఈ ఒక్క సెట్ అయితే మీకు అన్ని శారీస్ మీద మ్యాచింగ్ అయిపోతుంది. అండ్ చాలా చాలా బాగుంటుందండి. క్లియర్ పిక్ కూడా నేను చూపించేస్తున్నాను. సో మళ్ళీ పర్సనల్గా కూడా కుదరదు నాకు, పర్సనల్ పిక్స్ పెట్టడం కూడా కుదరదు అనమాట. సో అందుకే వీడియోలోనే పిక్స్ కూడా చూపించేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యూటిఫుల్ జడావు కుందన్ ఇయర్ రింగ్స్ అనమాట, చాందిబాలి డి డిజైన్, రియల్ జడావు కుందన్స్ అండి. బ్యాక్ కూడా వచ్చేసి మీకు ఇలా స్క్రూ బ్యాక్తో వచ్చేస్తుంది అండ్ సపోర్టింగ్ క్లిప్తో వచ్చేస్తుంది. మీకు హ్యాంగింగ్ వచ్చేసి ఇక్కడ ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేదు, చాలా యూనిక్ డిజైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు గోల్డ్ డిజైన్ లాగానే యూస్, గోల్డ్ ఇయర్ రింగ్స్ లాగానే ఉంటాయి అనమాట. అండ్ ఈ హారం కూడా చూడండి, గోల్డ్ డిజైన్ అండి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ రాధాకృష్ణులతో అయితే వచ్చేస్తుంది అనమాట, విత్ జడావు కుందన్స్ వచ్చేస్తాయి. చాలా యూనిక్ డిజైన్స్ అండి. ఈ హారం నిన్నటి వీడియోలో పెట్టాను కదండి, కాంబో కాంబో హిప్పు బెల్ట్ సహా పెట్టాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ సింగిల్ హారం కాస్ట్ అయితే చెప్తాను, two thousand three hundred and eighty rupees అనమాట. సింపుల్ ఇయరింగ్ ఇయర్ రింగ్స్ వచ్చే అయితే వచ్చేస్తాయి, కెంపు స్టోన్తో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మీకు నెక్లెస్ అండి, ఇది మీకు హారం కావాలంటే హారం, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ తీసుకో తీసేసుకోవచ్చు. ఆ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఇది చూడండి, ఇది తీసుకొచ్చి గోల్డ్ డిజైన్ చూపిస్తున్నానా అనుకోవద్దు, ఇది నేను నార్మల్ జ్యువెలరీ అనమాట. సో గోల్డ్ డిజైన్ అయితే కాదు, మంచి త్రీ డీ పాలిషింగ్లో అయితే పెండెంట్ వచ్చేసింది. బిగ్ సైజ్ పెండెంట్లో మీకు ఆ ఫైవ్ లైన్స్లో స్వరక్సీ పర్ల్ అయితే వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్ హారం లానే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ డిజైన్స్, కొన్ని డిజైన్స్ గోల్డ్లో ఎక్కువగా మనం రన్ అవుతున్న డిజైన్స్ అనమాట, ఎక్కువ గోల్డ్లో అయితే చూస్తామన్నమాట. ఈ కాంబో ఈ కాంబో ఇప్పుడు చూస్తున్నా మనం నక్షి హారం కాంబో కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్లో పెట్టానండి. బట్ వన్ ఆర్ టూ డేస్కి సోల్డ్ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ అయితే రీస్టాక్ వచ్చాయి. ఇప్పుడు మనకు నెక్స్ట్ దసరా వస్తుంది కదా, సో మళ్ళీ ఇంకొకసారి అప్డేట్ చేద్దాము అడిగారనమాట. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే అడిగారనమాట. సో మళ్ళీ ఇంకొకసారి అప్డేట్ చేస్తాము చేద్దామని చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ప్రీమియం నక్షీలో మీకు త్రీ డీ పాలిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ నెక్లెస్ చూడండి, మీకు ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. Four thousand six hundred and forty rupees అనమాట. రియల్ జడావు కుందని వచ్చేస్తా అండి. ఇది కూడా మీకు త్రీ డీ పాలిషింగ్లో అయితే వస్తుంది. ఇక్కడ గణేష్ ఐడిల్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా చూడండి, మొత్తం టెంపుల్ వర్క్ వచ్చేస్తుంది మీకు. ఇది కూడా న్యూ డిజైన్ అండి.
ఈ వీడియోలో మనం ఎక్కువగా గోల్డ్ డిజైన్స్, గోల్డ్లో కూడా ఎంత డిజైన్స్ ఉండవేమో అనే కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది చూడండి, మీకు రాధాకృష్ణలో హెవీ పెండెంట్ వచ్చేస్తుంది, మ్యాచింగ్ జుమ్కాస్, స్వరక్సీ పర్ల్ చైన్ వచ్చేస్తుంది అనమాట. అండ్ మీ బ్యూటిఫుల్ చోకర్ అండి, జడావు కుందన్ చోకర్ రీస్టాక్ అయితే అయిపోయింది. ఇది పెట్టానండి last I think twenty or fifteen days back పెట్టాను అనుకుంటాను, డేస్ గుర్తులేదు కానీ బట్ పెట్టాను. చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయింది అనమాట. అండ్ ఈ హారం చూడండి, ఇది కూడా మీకు బ్యూటిఫుల్ హారం అనమాట, చాలా బాగుంటుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు టెంపుల్ వర్క్లో హెవీ నెక్లెస్ అండి. ఆ నెక్లెస్ మొత్తం కూడా మీకు చూసుకుంటే మొత్తం ఇక్కడ టెంపుల్ వర్క్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ క్లియర్ పిక్ కూడా ఇలా ఉంటుందండి. టూ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. వైట్ జడావులో పింక్ జడావుతో అయితే ఉంది. ఈ డిజైన్కి మనకు చాలా గోల్డ్ మనం చేయించుకోవాలంటే ఆ డిజైన్కి ఎక్కువ కాస్ట్ అనేది తీసుకుంటారండి. ఇవి వచ్చేసి బీడ్స్ హ్యాండ్మేడ్ అనమాట. బిగ్ సైజ్ జుమ్కాస్, బిగ్ సైజ్ ఉంటుందండి హారం, బిగ్ సైజ్ ఉంటుందన్నమాట. కొంచెం బ్రైడల్గా ఇష్టపడే వాళ్ళు వేసుకో తీసుకోవచ్చు. సో ఇది చూడండి, ఎమరాల్డ్స్ విత్ జడావు కుందన్స్లో లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వచ్చేస్తుందండి. క్లియర్ పిక్ కూడా, క్లియర్ పిక్ చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి. అండ్ సింపుల్ నెక్లెస్ అండి, రియల్ పిక్ ఫోర్టీన్ ఫిఫ్టీ అనమాట. బ్యాక్ ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి. నేను ఇక్కడ పిక్ కూడా ఎలా ఉంటుంది మోడల్ కూడా చూపిస్తాను. ఇది మనం చూస్తుంది వచ్చేసి గ్రీన్, గ్రీన్ ఎమరాల్డ్స్తో. అండ్ మీకు బాల్ గోల్డ్ బాల్స్తో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసండి బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్తో ఇలా నక్షి బాల్స్తో కస్టమైజేషన్ అనమాట. చాలా చాలా బాగుంటుందండి. కింద కూడా మీకు స్పినల్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. రియల్ గోల్డ్ చైన్ లానే ఉంటుంది ఇది కూడా, చాలా బాగుంటుంది. అండ్ చైన్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నేను క్లియర్ పిక్ కూడా చూపించాను. అండ్ ఈ డిజైన్ కూడా ఈ మోడల్లో నేను చాలాసార్లు పెట్టానండి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో. అండ్ రిసీవ్ చేసుకున్న కస్టమర్స్ కూడా చాలా చాలా ఫుల్ హ్యాపీ అనమాట. ఆ రియల్ గోల్డ్ లానే ఉంది మా అని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారన్నమాట. సో అంత అన్నిసార్లు పెట్టాను, అన్నిసార్లు కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. అండ్ కొన్ని ఐటమ్స్ అయితే చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయినాయి కూడా. సో ఇప్పుడు మళ్ళీ అయితే ఈ న్యూ మోడల్లో అయితే లాంచ్ అయింది. అండ్ ఇది వచ్చేసి మీకు జడావు కుందన్స్లో చైన్ టైప్లో హిప్ బెల్ట్ అండి. సో మీకు అడ్జస్టబుల్ ఉంటుంది. ఇందులో కూడా మీకు కలర్స్ మల్టీ కలర్స్లో కావాలంటే మల్టీ కలర్స్లో, వైట్ స్టోన్లో కావాలంటే వైట్లో తీసుకోవచ్చు అనమాట. మాంగ్ టిక్కాసు జడావు కుందన్స్లో మాంగ్ టిక్కాస్ అనమాట. లెవెన్ నైంటీ నైన్ అండి. సో టూ కలర్స్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీకు పర్ల్స్తో, బీడ్స్తో అండ్ గోల్డ్ బాల్స్తో అయితే ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ ఇది చూడండి, ఇది కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు. Only eight fifty, eight fifty రేంజ్లో కొన్ని మాంగ్ టిక్కాస్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
అన్నీ కూడా మీకు సిల్వర్ రిప్లికాస్ అండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీకు అన్నీ కూడా జడావు కుందన్స్లోనే వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఈ కెంపు స్టోన్తో కావాలంటే కూడా తీసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా హారం ఉన్నా, నెక్లెస్ ఉన్నా దానిపైనకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. పాలిష్ పాలిష్ అనేది గోల్డ్కి మ్యాచ్ అయ్యేటట్టు ఉంటుందన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ తీసుకొచ్చాను. ఇక్కడ మోడల్ని బట్టి మీకు ప్రైస్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. అండ్ ఇది చూడండి, ఈ టైప్లో అయితే మీకు లెహంగాస్ మీదకి బాగుంటాయి మాంగ్ టీకాస్. అండ్ ఇదైతే శారీస్ మీద కానీ లెహంగాస్ పైన కానీ బాగుంటాయి అనమాట. మీకు కెంపు స్టోన్లో అయితే వచ్చేస్తుంది. అండ్ మీకు ఏదైనా నెక్ చోకర్ మీద చోకర్ కూడా తీసుకోవాలంటే ఆ మాంగ్ టీకాస్ కూడా దీనికి మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. సో వన్ ట్రిపుల్ నైన్ అండి ఇది. మీకు జడావు కుందన్స్లో ఉన్నాయి, కెంపు స్టోన్లో ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా కలర్ కాంబినేషన్తో అయితే ఉన్నాయన్నమాట. ఇలా కెంపు స్టోన్లో ఉన్నాయి, కుందన్స్లో కూడా ఉన్నాయండి. సో మ్యాచింగ్ వచ్చేసి జుమ్కాస్ వచ్చేసాయి మనకు దీనిపైనకు. చాలా బాగుంటుందండి చోకరు, రియల్ గోల్డ్లో మీరు చేయించుకున్నట్టే ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో అన్నిటికీ క్లియర్గా ప్రైస్ కూడా మెన్షన్ చేశానండి, చూడండి. సో మీకు ఇవన్నీ సిమిలర్ డిజైన్స్ కాబట్టి సేమ్ డిజైన్ కలర్స్ డిఫరెంట్ కాబట్టి సేమ్ కాస్టే పడుతుందన్నమాట. క్లియర్ పిక్ అండి ఇది. చంపస్వరాలండి డైమండ్ రిప్లికాలో టెన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఓన్లీ ఓన్లీ టెన్ ఫిఫ్టీ అండి. మీ దగ్గర ఏదైనా డైమండ్లో ఇలా ఇయర్ రింగ్స్ ఉన్నా కూడా బాగుంటాయి, కరెక్ట్ మ్యాచింగ్ అయిపోతాయి అన్నమాట. చోకర్ అండి ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట. మనకు రియల్ గోల్డ్ చోకర్ లానే ఉంటుంది. అండ్ ఈ డిజైన్ కూడా మనం గోల్డ్లో ఎక్కువగా చూస్తున్నాం అండ్ ఉంటుంది. గోల్డ్ డిజైన్స్ రన్ అయ్యే చూసే వాళ్ళకైతే చాలా తెలుస్తుంది ఇంకా గోల్డ్లో డిజైన్ చూసాం మనం అన్నట్టుగా. అండ్ ఇది చూడండి, గోల్డ్ కమ్ డైమండ్లో వచ్చేస్తుంది అనమాట. ఇది పెండెంట్ వచ్చేసి మీకు ఇలా డైమండ్ రిప్లికాలో వచ్చేస్తుంది. అండ్ దానికి పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, ఫోర్ త్రిబుల్ నైన్ అనమాట. రియల్ జడావు కుందన్స్ మీకు త్రీ డీ పాలిషింగ్లో వచ్చేస్తుంది. గోల్డ్ అంటే గోల్డ్ అండి, బంగారమేనమాట, అంత హండ్రెడ్ పర్సెంట్ బంగారంలా ఉంటుందన్నమాట. సో అదే పాలిష్లో మీకు హారం అనమాట, మిడిల్ హారం రియల్ జడావులో వచ్చేస్తుంది. ఇది కూడా త్రీ డీ పాలిషింగేనండి. ఇది వచ్చేసి seven thousand four hundred and fifty rupees అనమాట. మీకు ఎమరాల్డ్స్ అనేది ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. మొత్తం హారం మొత్తం టెంపుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో ఇన్ అందులోనే ఇంకొక డిఫరెంట్ మోడల్ అనమాట. ఇది ten thousand two hundred and ninety nine అనమాట. ఇది మీకు క్లియర్ పిక్ అండి.
రియల్ గోల్డ్ లానే ఉంటాయండి. ఈ స్టోన్ మనకు స్టోన్ ఈ స్టోన్ వాల్యూ మనం గోల్డ్ ఎక్కువ ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు విత్ మేకింగ్తో స్టోన్ విత్ మేకింగ్తో వచ్చేస్తుంది అనమాట. యాంటిక్లో మీకు యాంటిక్ గోల్డ్లో కంటే నెక్లెస్. సో లక్ష్మీదేవి అమ్మవారు విత్ కోరల్స్ డిజైన్ అనమాట. చాలా బాగుంది చూడండి. ఇది కూడా న్యూ డిజైన్ అండి. కోరల్స్లో మీకు సింపుల్ చోకరు అండ్ హెవీగా ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట. కొంచెం బిగ్ సైజు. కాస్ట్ కూడా చాలా చాలా reasonable, three thousand six hundred and fifty rupees అలా పడుతుంది అనమాట. ఫైనల్ కాస్ట్ పెడతాను. చోకర్ అనమాట. త్రీ డీలో మీకు చోకర్ అండి eight thousand seven hundred and eighty ninety nine అలా పడుతుందన్నమాట. జుమ్కాస్ వచ్చేస్తాయండి దీనిపైనకు. రియల్లీ గోల్డ్ లానే ఉంటుంది. కొంచెం సింపుల్గా కావాలంటే సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది ఫస్ట్ చూసిన దానిపైన చిన్నగా ఉంటుంది కొంచెం. ఇలా ఉంది చూడండి. మీకు ఇలా డ్రాప్స్లో ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఈ బ్యూటిఫుల్ చోకర్ చూడండి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఎంత బాగుంది చూడండి. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. మ్యాచింగ్ జుమ్కాస్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట మనకు. చాలా చాలా బాగున్నాయండి. సో అన్నిటికీ ప్రైస్ అనేది పెట్టానండి. సో ప్లీజ్ ప్రైస్ అనేది చెక్ చేసుకోండి. ఎంత బాగున్నాయి చూడండి. సో ఇవన్నీ కూడా మనకు నైంటీ నైన్ పర్సెంట్ గోల్డ్లో రన్ అవుతున్న డిజైన్సేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడావు కుందన్స్లో నెక్లెస్ అనమాట. స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ విత్ స్వరెక్సీతో కస్టమైజ్ చేసింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, ఎయిటీన్ ఫిఫ్టీ అండి ఓన్లీ. ఇవి స్వరోవ్స్కీ పర్ల్ విత్ బ్లాక్ డైమండ్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. చాలా బాగుంది. లెంత్ ఎయిటీన్ ఇంచెస్ ఉంటుంది. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి. సో ఇవి వచ్చేసి సీజర్ బీడ్ హారం అనమాట. Two thousand two hundred Victorian పాలిష్లో ear rings అయితే వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటుందండి మీకు. లైట్ బేబీ పింక్ అనమాట మీకు కలర్ వచ్చేసి. ఇది చూడండి, ఎమరాల్డ్ స్టోన్ పైన carving with kundan pendant ear rings అనేది ఇలా వచ్చేస్తారనమాట. సింపుల్గా డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, కాలేజ్ స్టూడెంట్స్కి కానివ్వండి, చాలా బాగుంటుంది చైను. అండ్ ఇది వచ్చేసి మీకు నెక్లెస్ అండి, స్వరోవ్స్కీ పర్ల్ విత్ పోల్కీస్తో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ ఇవి పర్ల్ నెక్లెస్ చూడండి, టూ మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట ఇందులో. ఇది ఒక మోడల్, సెకండ్ మోడల్. అండ్ ఇప్పుడు అయితే మనం జుమ్కాస్ అయితే చూద్దామండి. ఇవి కూడా మీకు చాలా చాలా బాగున్నాయి చూడండి. జుమ్కాస్ రియల్ గోల్డ్ జుమ్కాస్ లానే ఉంటాయి. అండ్ గోల్డ్ని ఎలా మీరు పెట్టుకుంటారో అలానే ఉంటాయండి క్వాలిటీ. అండ్ అలా గోల్డ్లో డిజైన్ లాగానే యూజ్ చేసుకోవచ్చు అనమాట.
సో మనం గోల్డ్లో అన్ని డిజైన్స్ ఏది నచ్చితే అది కొనలేం కదండి. సో ఇది కూడా మనకు అదే లుక్ వస్తుందన్నమాట. గోల్డ్లో మనం ఎందుకు తీసుకోమంటే కొంచెం తెలిసిపోతుందన్నమాట నార్మల్గా, ఇవి గోల్డ్ జ్యువెలరీ కాదు అని చెప్పేసి. సో అలా అనిపించకుండా ఉండాలనుకుంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే పడతాయి అనమాట, అదే ఫినిషింగ్ రావాలి అంటే. సో అలానే ఇంకా ఇంకా బ్లాక్ అవ్వడం కూడా ఉండదన్నమాట, అంత బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. ఇంకా త్రీ డీ పాలిషింగ్ అంటే ఇంకా చెప్పే పనే లేదు, మీ అందరికీ ఆల్మోస్ట్ ఐడియా ఉండే ఉంటుంది. మన దగ్గర అన్నీ ఉంటాయి కానండి, కొంచెం కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి అన్నీ కొన్ని ఎక్కువ పెట్టను అనమాట. కాస్ట్ ఎక్కువ నేనే కొంచెం ఏమోలే అన్నట్టుగా జస్ట్ ఈ రీసెంట్గా నేను ఒక ఒక టీ త్రీ ఆర్డర్స్ ఇలా ఇంటర్నేషనల్ ఆర్డర్స్ అనేది తీసుకున్నాను అనమాట. సో వాళ్ళు మోడల్స్ తీసుకొచ్చి ఇవి మీరు మీ దగ్గర దొరకగలవా అని చెప్పారనమాట. సో ఇంకా అప్పటి నుంచి ఇంకా ఎందుకు లేవు తెస్తాను అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. సో రియల్లీ అండి, మీ దగ్గర మాకు బయట ఒక సింగిల్ హారమే వస్ ఉంది కాస్ట్కి, బట్ మీ దగ్గర మాకు కాంబోనే వచ్చేసింది, మీరు ప్లీజ్ అప్డేట్ చేయండి యూట్యూబ్లో అని చెప్పారనమాట. సో అందుకని ఇంకా పెడుతున్నాను. సో క్వాలిటీ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే కాస్ట్ అనేది ఎక్కువ పడుతుందండి. ఫస్ట్ కాస్ట్ ఎక్కువ ఉన్నవి పెట్టడానికి నేనే కొంచెం ఆలోచిస్తానన్నమాట. సో వీళ్ళ దగ్గర కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అని మీరెక్కడ అనుకుంటారు అని చెప్పేసి. నిజంగా చెప్పాలంటే మాకు దీనిపైన వచ్చేది ఒక పెద్ద హారం ఏదైనా ఉంటే జెన్యూన్గా చెప్తున్నానండి, మీరు నమ్మండి నమ్మకపోండి, హండ్రెడ్ రూపీస్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. ఇప్పుడు చిన్న ఐటమ్స్ చైన్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్ అయితే కొన్నిటికి ఇంకా ఫిఫ్టీనే ఉంటాయి, థర్టీ రూపీస్ పెట్టి సెల్ చేసినవి కూడా ఉంటాయి. నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, ఎక్కువగా బార్గింగ్స్ ఆడే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా ఇంత ఇంత కాస్ట్ పెట్టారు కదా, అందులో ఒక ఫైవ్ హండ్రెడ్ తగ్గిస్తారేమో అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఫైవ్ హండ్రెడ్లు అండి, ఫైవ్ హండ్రెడ్లు అసలు నిజంగా నాకు అసలు ఫైవ్ హండ్రెడ్ అంటే అది పెద్ద అమౌంట్ లానే అనిపిస్తుంది. అసలు ఫైవ్ హండ్రెడ్ అడిగితే వామ్మో ఇంత లెస్ చేయమంటారు ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట నా ఫీలింగ్. సో ఫైవ్ హండ్రెడ్ కాదు కండి, ఫైవ్ రూపీస్ కూడా మీకు లెస్ ఉండదు అనమాట. ఇక్కడ ఏ ప్రైజెస్ అయితే పెట్టామో అదే ప్రైజెస్ ఫిక్స్. సో మీరు ఎక్కడో వేరే వేరే చోట చూసి అక్కడ బార్గింగ్ చేసి వాళ్ళు ఇంకా మీరు ఆర్డర్ పెట్టమనే టయానికి లెస్ చేశారు కదా అని బార్గింగ్ చేసినట్టే ఇక్కడ కూడా అదే అలాగే అనుకుంటున్నారు. సో మా దగ్గర అయితే బార్గింగ్స్ ఏమీ లేదు. ఇక్కడ ఏ ప్రైస్ అయితే పెట్టామో అదే ప్రైస్ ఫిక్స్ ఉంటుందన్నమాట. సో ప కొత్త వాళ్ళు ఈ మధ్య కొంచెం కొత్త వాళ్ళు వచ్చారు కదండి, సో వాళ్ళు అనుకుంటున్నారు. సో అది చెప్దామని ఇంత ల్యాగ్ చేశాను అనమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. ఈరోజు మనం టూ రివ్యూస్ అయితే చూసాం, బ్యాగ్స్ టూ చూసాము అండ్ తాళి చైన్స్ అనమాట లాస్ట్ది. సో నేను అక్కడ చెప్పలేకపోయాను ఇది ఈ విషయం చెప్తూ. సో తాళి చైన్ అనమాట. Thank you so much ma'am, తాళి చైన్ చాలా చాలా బాగుంది, రియల్ గోల్డ్ లానే ఉంది అన్నారనమాట madam. So thank you so much ma'am. మీరు నాకు అసలు ఏ చిన్న ఐటెం బుక్ చేసుకున్నా కూడా రివ్యూ మాత్రం నా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానమాట, ఎంత బిజీ ఉన్నా కూడా. Thank you for watching, bye అండి.